రాష్ట్రంలో న్యాయవాదులపైన జరుగుతున్న దాడులను యువ న్యాయవాదులు తీవ్రంగా ఖండించారు. న్యాయవాదులపైన జరుగుతున్న దాడులను ఖండిస్తూ ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద హైకోర్టు న్యాయవాది ఇడుగు రజనీకాంత్ ఆధ్వర్యంలో ప్లకార్డులు పట్టుకుని నల్ల రిబ్బన్లు ధరించి నిరసన చేపట్టారు. కార్యక్రమంలో ఇడుగు రజనీకాంత్ మాట్లాడుతూ న్యాయవాదుల రక్షణ కోసం తెలంగాణ రాష్ట్రంలో అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ను రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాలన్నారు. న్యాయవాదులపైన ఎవరైనా దాడులు చేస్తే తక్షణమే వారిపైన చర్యలు తీసుకునే విధంగా చట్టాన్ని రూపొందించాలన్నారు. రాజస్థాన్ రాష్ట్రంలో అమలు పరిచినటువంటి అడ్వకేట్ యాక్ట్ ను తెలంగాణ రాష్ట్రంలో కూడా అమలు చేయాలన్నారు. అలాగే యువ న్యాయవాదులకు నెలకు 5,000 రూపాయల స్టైఫండ్ ను సైతం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ఫిబ్రవరి 4 నాడు స్వప్న అనే మా కొలీగ్ చేవెళ్ల బార్లో ప్రాక్టీస్ చేస్తున్న స్వప్న అనే ఒక మహిళా న్యాయవాదిపై వాళ్ళ సొంత అన్న ల్యాండ్ ఇష్యూ పేరు మీద అత్యంత దారుణంగా పాశవికంగా హత్య చేయడం జరిగింది. అది మర్చిపోక ముందే నిన్న Hyderabad లో అత్తాపూర్లో కదీర్ అనే ఒక న్యాయవాదిని దుండగులు తన ఆఫీసులోనే అత్యంత దారుణంగా చంపడం జరిగింది. అంటే ప్రెస్ మీట్ పెట్టే కారణం ఏంటంటే తెలంగాణలోనే జరుగుతున్న ఈ సంఘటనలపైన ఇది ఇప్పుడు మొదటిది కాదు, చివరిది కాదు. అంతకుముందు వరంగల్లో మల్లారెడ్డి పైన దాడి జరిగి చంపడం జరిగింది. నల్గొండలో విజయ్ పైన, అడ్వకేట్ విజయ్ పైన దాడి చేసి చంపడం జరిగింది. ఫాతిమా పైన, మహిళా అడ్వకేట్ ఫాతిమా పైన దాడి చేసి చంపడం జరిగింది. మంథనిలో గట్టు వామన్ రావు అండ్ అతని సహచరి నాగమణి మీద అత్యంత దారుణంగా దాడి చేసి చంపడం జరిగింది. మొన్న స్వప్న మీద దాడి చేసి చంపడం జరిగింది. అట్లా చెప్పుకుంటూ పోతే తెలంగాణలో దాదాపుగా 6 అడ్వకేట్లను అత్యంత పాశవికంగా దారుణంగా చంపడం జరిగింది. భౌతికంగా ఎక్స్టార్షన్ చేయడము, దాడులు చేయడము, హింసకు గురి చేయడం అనేది చాలా మంది అడ్వకేట్స్ మీద జరుగుతున్నాయి. పోలీసు సిబ్బంది కూడా, లా అండ్ ఆర్డర్ కూడా మా అడ్వకేట్స్ మీద దాడి చేసిన సందర్భంగా అడ్వకేట్స్ కానీ, బార్ అసోసియేషన్స్ కానీ, బార్ కౌన్సిల్స్ మెంబర్స్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కి వెళ్లి అఫీషియల్ గా పిటిషన్ ఇచ్చిన కానీ కూడా ఎలాంటి యాక్షన్ కానీ, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం కానీ, నిందితుల్ని త్వరితగతిన పట్టుకోవడం కానీ చేయలేకపోయారు. దానికి అనుగుణంగానే, దానిలో భాగంగానే పోలీసుల నిర్లక్ష్యం వల్లనే స్వప్న మర్డర్ జరిగింది. ఎందుకంటే అంతకుముందు నవంబర్ 4 నాడు మహిళా న్యాయవాది స్వప్న పైన దుండగులు లంపెన్ గ్యాంగ్స్ నవంబర్ 4 నాడు యాక్సిడెంట్ చేసి చంపాలని చూసినా కానీ కూడా ఆమె తప్పించుకోవడం జరిగింది. వెంటనే తెల్లారి నవంబర్ 5 నాడు మొయినాబాద్ పిఎస్ లో కంప్లైంట్ చేయడం జరిగింది. అయినా కానీ కూడా పోలీసులు నిర్లక్ష్యం వహించారు. తర్వాత మళ్ళీ 20 డేస్ బ్యాక్ జేసీబీ తోటి యాక్సిడెంట్ చేసి చంపాలని చూసిర్రు. మళ్ళీ స్వప్న చేవెళ్ళ బార్ అసోసియేషన్ వాళ్ళను కలిసి కన్సల్ట్ అయ్యి నాకు థ్రెటనింగ్ ఉంది. విద్యార్థుల డిమాండ్, న్యాయవాదుల డిమాండ్, లా విద్యార్థుల డిమాండ్, పౌర సమాజం యొక్క డిమాండ్ ఒకటే, అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ కంపల్సరీ తెలంగాణలో తీసుకురావాలి. మేము అందుకే ముందుగా చెప్పిన, రాజస్థాన్ లో అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకొచ్చారు. దాని సంవిధానాన్ని తీసుకొని మీరు ఖచ్చితంగా మీరు దాన్ని మార్గదర్శకాలను విధి విధానాలు తీసుకొని అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ను తెలంగాణలో త్వరితగతిన ఇంప్లిమెంట్ చేయాలని కోరుకుంటున్నాం, డిమాండ్ చేస్తున్నాం. అడ్వకేట్స్ మీద ఎవరు సీరియస్ గా దాడులు చేసినా నిందితులను తక్షణం అరెస్ట్ చేయాలి, ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేయాలి. ఛార్జ్ షీట్లను కూడా పోలీసు వాళ్ళు నెలల తరబడి కాకుండా జస్ట్ 15 డేస్ లోపే వేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ మంత్ నెక్స్ట్ మంత్ లో కాకపోతే రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదుల ఆందోళనకు మేము ఖచ్చితంగా మద్దతు తెలుపుతాం. మేము రోడ్డు మీద వచ్చి మేము ధర్నాకు రాష్ట్రాలకు మేము నిలబడతాం, రాష్ట్ర ప్రభుత్వం ఎండగడతాం.